J6NEWS Telangana. Akkannapeta మండలంలోని మల్చెరువు తండా, నర్సింగ్ తండా, దుబ్బతండా, మసిరెడ్డి తండాల్లో కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును గెలిపించాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ గిరిజన నాయకులు గిరిజన తండాలలో ఇంటింటా ప్రచారం చేశారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనుల గురించి వివరించి చెప్పారు. పేద ప్రజలకు అభివృద్ధి సంక్షేమ పథకాలు అందాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు యథావిధిగా కొనసాగాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుతూ ఇంటింటా కరపత్రాలు పంపిణీ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో మరింత అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ అభ్యర్థి రాజేందర్ రావును గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్, లోడియా కైలు నాయక్, అక్కన్నపేట మండలం కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు గుగులోతు రాంబాబు నాయక్, మాలోత్ శ్రీనివాస్ నాయక్, చాపగాని తండా మహేందర్, భానోత్ రమేష్, భూక్యా దామోదర్ నాయక్ తదితరులు.
మన రాహుల్ గాంధీ, ప్రియాంక, సోనియా గాంధీ, ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ మంత్రి గారు ఉండాలి తప్పక. అందుకని మనము అక్కడ రెండు డబుల్ ఇంజన్ కావాలంటే కేంద్రము మన రాష్ట్రంలో చేయి గుర్తు, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ పరిపాలనే కావాలి. Thank you.